హలో అందరికీ నమస్తే. RLR TV వీక్షకులకు ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ తోని మేము ముందుకు వచ్చాను. గత రెండు వారాల నుంచి జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగానే కరీంనగర్ గడ్డ, ఉత్తరాది తెలంగాణలో ఒక గుండెకాయ లాంటి జిల్లా ఏదైతే ఉందో ఆ కరీంనగర్కు సంబంధించిన కార్పొరేషన్కు సంబంధించిన అంశాలను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ జరిగిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవైకి సంబంధించినటువంటి ఎన్నికల్లో ఎలా ఉంది, కార్పొరేషన్లో ఏ పార్టీకి ఎలాంటి ఆధిపత్యం వచ్చింది, ఈ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన ఎన్నికల్లో ఏ పార్టీకి ఆధిపత్యం ఉందో ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. రెండు వేల ఇరవైకి సంబంధించి టీఆర్ఎస్ పార్టీ ముప్పై మూడు స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది, అరవై స్థానాలకు గాను. చాలా అద్భుతమైన ప్రదర్శన కొనసాగించిందని చెప్పవచ్చు. బీజేపీ కొన్ని స్థానాలు పదమూడు స్థానాలకే పరిమితం కావడం జరిగింది. ఎంఐఎం పార్టీ ఒక ఆరు స్థానాలకు పరిమితం కావడం జరిగింది. అయితే ఇండిపెండెంట్లు ఎక్కువ మంది గెలిచారు, ఒక ఎనిమిది మంది గెలవడం జరిగింది రెండు వేల ఇరవై సంవత్సరంలో. అదే విధంగా ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్లో బీఆర్ఎస్ గ్రాఫ్ మొత్తం పడిపోవడం, బీజేపీ గ్రాఫ్ అమాంతం పెరగడం, ఒక ముప్పై సీట్లను కైవసం చేసుకునే స్థాయికి ఎదగడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ముప్పై స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా పద్నాలుగు స్థానాలను కైవసం చేసుకుంది. ఇక్కడ ఇదే అన్నమాట అసలు ట్విస్ట్ ఏంటంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్క స్థానం కూడా గెలవలేని పరిస్థితిలో ఉండి చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు అసలు భూస్థాపితం అయింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అన్న పరిస్థితి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ అనూహ్యమైనటువంటి స్థితిలో ముందుకు పోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు మున్సిపాలిటీ కానీ మున్సిపల్ కార్పొరేషన్లో దూసుకుపోతుందని చెప్పొచ్చు కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే కరీంనగర్ గడ్డ మీద కూడా ఒక పద్నాలుగు స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే సేమ్ మళ్ళా ఇండిపెండెంట్ల హవా బాగా కొనసాగింది. ఏది కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మళ్ళీ ఒక ఎనిమిది మంది కూడా గెలవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ జరిగిన పరిణామాల దృష్ట్యా అరవై ఆరు స్థానాలకు గాను మున్సిపల్ కార్పొరేషన్లో మరి ముప్పై స్థానాలే గెలిచినటువంటి బీజేపీ పార్టీ లార్జెస్ట్ పార్టీగా అయితే నిలవడం జరిగింది. మరి అధికారం చేపడుతుందా అంటే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకనంటే ముప్పై నాలుగు స్థానాలు ఏ పార్టీకి అయితే వస్తుందో ఆ పార్టీ ఆధిక్యతను కొనసాగించినట్టు, అందులో భాగంగా ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థినే మేయర్గా ఎన్నుకుంటారు అనేసి చెప్పవచ్చు. అయితే వీళ్ళకి ఇంకొక అవకాశం ఏంటంటే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైతే ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎక్స్ అఫీషియో ఓటు రూపంలో వేయడానికి అవకాశం ఉంది. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే బీజేపీకి ఇండిపెండెంట్లో ఒక ఎనిమిది మంది ఉండడం జరిగింది. ఆ ఎనిమిదిలో కనీసం ఇద్దరు ముగ్గురు వచ్చేసినా ఈజీగా వాళ్ళు బయటపడే ఛాన్స్ ఉంది బీజేపీ. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏడు కార్పొరేషన్లలో స్పష్టమైన ఆధిక్యాన్ని కొనసాగించినటువంటి జిల్లా ఏదంటే ఈ కరీంనగర్ జిల్లా అని చెప్పొచ్చు. కరీంనగర్ కార్పొరేషన్లో బీజేపీ పార్టీ ఆధిక్యతను కొనసాగించింది. ఈ విధంగా బండి సంజయ్ యొక్క హవా కొనసాగించాడని చెప్పవచ్చు. మొత్తానికి చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి సంబంధించిన అందరూ లీడర్లు ఎవరైతే ఉన్నారో హేమ ఏమీలు ప్రచారం చేసిన వాళ్ళ వాళ్ళ మున్సిపాలిటీలు కానీ మున్సిపల్ కార్పొరేషన్ల పరంగా తీసుకుంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్కు నాయకత్వం వహించినటువంటి బండి సంజయ్ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఓకే, ఈ విధంగా కార్పొరేషన్ ఎన్నికలు అనేవి చాలా రసవత్తరంగా కొనసాగుతున్నాయి. కొన్ని జిల్లాల్లో కొన్ని మున్సిపాలిటీలు కావచ్చు, కొన్ని కార్పొరేషన్స్లో హంగు కూడా ఏర్పడుతున్న పరిస్థితులు చూస్తున్నాం. అలాంటి తరుణంలో ఒక లార్జెస్ట్ పార్టీగా ఎదుగుతూ ఇండిపెండెంట్గా తమ యొక్క అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం అయితే కొంతవరకు బీజేపీకి కలిగిందని చెప్పవచ్చు. చూస్తూనే ఉండండి RLR TV. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.